ఈ ఆఫర్ లో నేమ్ అయితే బుక్ చేసుకుంటారో మొబైల్ తీసుకొని టెన్ లక్కీ విన్నర్స్ అయితే ఉంటారు. టెన్ లాక్స్ ప్రైజ్ మనీ ప్రతిరోజు కూడా ఒక్కరికి వన్ లాక్ గిఫ్ట్ గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ చేసుకోకుండా ఫాస్ట్ ఫాస్ట్ గా, ఇంకెందుకు లేట్, వన్ లాక్ ఇస్తున్నారంటే ఇంకా క్రౌడ్ లో నుంచొని అలాగే చూస్తూ ఉంటారా? హ్యాపీగా మదీనా మొబైల్ స్టోర్ ని విజిట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అందరికీ కూడా హార్టీ welcome తెలియజేసుకుంటున్నాం. మనందరి మధ్యలో ఉంది ఆ మొబైల్ ఫుల్ గా డీటెయిల్స్ ఇవ్వడానికి ఒక సెలబ్రిటీ కూడా మన మధ్యలో ఉన్నారు. ఎస్, మనందరి కోసం మదీనా మొబైల్ స్టోర్ కి అయితే విజిట్ చేశారు. సో ఆవిడెవరో కాదు, పద్దు పద్మావతి గారు, ఇన్ఫ్లుయెన్సర్. సో ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి స్టోర్ ని విజిట్ చేయండి. ఈ రోజు మొబైల్ పర్చేస్. సూపర్. మా వాళ్ళందరికీ జోష్ తక్కువ ఉంది కదా, అందరూ అలసిపోయినట్టున్నారు యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయడానికన్నా ముందు. సో ఈ ఇది మొత్తం అరేంజ్ చేసి అలసిపోయినట్టున్నారు మా వాళ్ళందరూ మదీనా మొబైల్ స్టోర్స్ నుంచి. సో ఫస్ట్ అయితే మేడం ని, మేడం కి డాన్స్ అంటే చాలా ఇష్టం, I know that. So వెళ్ళే లోపల మన అందరి కోసం ఒక స్టెప్ చేస్తారు డెఫినెట్ గా. సాంగ్ ప్లే చేయడానికి రెడీగా ఉండండి. చేస్తారు కదా మేడం? తప్పకుండా, షూర్. ఓకే.
చాలా మంది నేను ఇన్స్టాగ్రామ్ లో పెట్టిన తర్వాత చాలా రెస్పాండ్ అయ్యారు. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా thank you so much ప్రతి ఒక్కరికి. అండ్ ఎల్డర్స్ ఉంటే మాత్రం అందరికీ నమస్తే.
కానీ మా విజయవాడ వాళ్ళందరికీ, హనుమాన్ జంక్షన్ వాళ్ళందరికీ అధికమైన ప్రేమ ఉంది. అందుకే ఎవరికి మాటలు రావట్లేదు. మిమ్మల్ని చూసాక మాట్లాడటం మర్చిపోయారు, రైట్? అవునా కాదా? Come on, yes or no, guys? Yes, yes, yes. Obviously మిమ్మల్ని చూడగానే మా వాళ్ళు మాట్లాడటం మర్చిపోయారు. ఎక్కడ మిస్ అయిపోయిందో మెరుపుతీగ అని చెప్పి అందరూ మొబైల్స్ లో క్యాప్చర్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. So yes, first of all ఆవిడ ఇక్కడ వరకు రావడానికి రీజన్ ఏంటి అంటే ఒప్పో మొబైల్ ని ఎస్ మన అందరి ముందు డ్యూరబిలిటీ టెస్ట్ చేసి చూపిస్తారు. ఇప్పుడు ఆ యాక్టివిటీ అయితే చూసేద్దాం అందరం కలిసి.
అయ్యింది. అన్బాక్సింగ్ చేయడానికి నేను హనుమాన్ జంక్షన్కి అయితే, మన విజయవాడ హనుమాన్ జంక్షన్కి వచ్చిన. మీరు చూపిస్తున్నారా? Thank you so much. Oppo F thirty one ఒకటే అనుకున్నా, కానీ దాంట్లో త్రీ వేరియంట్గా రిలీజ్ చేశారని ఇప్పుడే తెలిసింది నాకు కూడా. కెమెరా కానీ అండ్ డిజైన్స్ కూడా చాలా బాగుంది యాక్చువల్గా. సో దీంట్లో నాది అన్బాక్సింగ్ ఏది చేయిస్తున్నారు నాతోటి? త్రీ మోడల్స్ మీరే అన్బాక్సింగ్ చేస్తున్నారు. Thank you. అయితే ఫుల్ ఆఫ్ సేల్స్ జరగాలి, వీళ్ళందరికీ ఫుల్ సేల్స్ జరగాలని అనుకుంటున్నా. సో అన్బాక్సింగ్ చేయాలి కదా, ఫస్ట్ ఫీచర్స్ చూడాలి కదా మనం. Okay, three models like Oppo F thirty one and Oppo F thirty one Pro and Pro Plus. Okay, Pro and Pro Plus and normal F thirty one కూడా ఒకటి ఉంది, అంతేనా? సో దీంట్లో నాకు ఏది ఇస్తున్నారు మీరు? ప్రో ప్లస్ ఇస్తున్నారు. సో మన అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏది నచ్చుతుంది అనుకుంటున్నారు? ఫీచర్స్ ఏ బాగుంటాయి అంటున్నారు దీంట్లో?
అన్ని బాగుంటాయి.
సో సేమ్, అన్నిట్లో సేమ్ ఉంటుంది, బట్ త్రీ వేరియంట్ గా ఉంటాయి.
బాగుంటాయి, త్రీ కలర్స్ బాగుంటాయి. ప్లస్ ఇంటర్నల్ మెమరీ కూడా ఎక్కువ.
ఓకే,
ఎయిట్ వన్ ట్వంటీ eight ఒకటి, ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ ఒకటి, ట్వెల్వ్ టూ ఫిఫ్టీ సిక్స్ ఒకటి, ట్వెల్వ్ ఫైవ్ ట్వెల్వ్ ఒకటి. వేరియంట్స్ కూడా బాగుంటాయి.
ఇంత గుర్తు పెట్టుకోవడం నాతోటి కాదు. ఓహో, ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి, అందరికి అందుబాటులో ఉండే ప్రైజెస్ లోనే ఇస్తున్నారు. అదైతే నేను మదీనాలో తెలుసుకున్నా.
ట్వంటీ టు థర్టీ థౌసండ్ వేరియంట్లో the best mobile అండి. మొబైల్ క్వాలిటీ చూద్దాం. ఇది వచ్చేసి so smooth, so powerful, so durable mobile అయితే కేక. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. ఇలాంటి మొబైల్ నేను ఫీల్డ్ లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా చూడలేదు, చూడలేమేమో బహుశా. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి ఎఫ్ ట్వంటీ సెవెన్ ప్రో, ఆ తర్వాత ప్రో ప్లస్, ఆ తర్వాత F twenty nine, F twenty nine pro, ఇప్పుడు ఎఫ్ థర్టీ వన్. మూడు మోడల్స్ అల్టిమేట్. ఇలాంటి మొబైల్ ఇలాంటి మొబైల్ మనం అసలు ఇప్పుడు దాకా చూడాల.
ఆయనకి మైక్ అవసరం.
ఈ మొబైల్ ని మనం అన్బాక్స్ చేసి చూద్దాం, మొబైల్ ఎలా ఉందో చూసి ఆ తర్వాత దాని ప్రైస్ గురించి మాట్లాడదామండి.
ఎస్, ఇప్పుడైతే మొబైల్ అన్బాక్సింగ్ చేసేద్దాం. సో ఆ మొబైల్ అన్బాక్సింగ్ కూడా చూసేద్దాం.
లో పడినా, కింద పడినా, కార్ ఎక్కించిన ఏమి కాదు మొబైల్, అంత బాగుంటుందండి. యాప్స్ కూడా స్మూత్ గా రన్ అవుతాయి. మొబైల్ గురించి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్, ఇంతకు ముందు చూడలేదు, ఇంతకు ముందు ఆ తర్వాత చూడలేము. మోడల్స్ మేడం గారు చూపిస్తారు, ఒకసారి ఒకసారి చూద్దాం.
అయ్యయ్యో, నేనేం
ఒకసారి చూద్దాం మొబైల్ ఎలా ఉందో.
ఓకే, కొంచెం గట్టిగా క్లాప్స్ కొడదాం. Come on. Oppo F thirty one mobile Pro Plus. ప్రతి ఒక్కరు కూడా అన్బాక్స్ చేసినప్పుడు కొంచెం గట్టిగా ఓ వేసుకోవచ్చు కదా. ఫోన్ పద్దు పద్మావతి గారు, వావ్.
నేనే చాలా ఎక్సైటింగ్ గా ఉన్నా, ఎలా ఉంటుంది మొబైల్ అని దీంట్లో ఉన్న ఫీచర్స్ చూద్దామని.
లక్ష రూపాయల మొబైల్లో కూడా ఇలాంటి మొబైల్ ఉండదండి, అంత క్వాలిటీ ఉండదు, ఇలాంటి ఫీచర్స్ కూడా ఉండవు.
చాలా బాగుంది అండ్ కలర్ కూడా చాలా బాగుంది.
సూపర్, చూస్తున్నారుగా mobile.
Is it Pro Plus or it's Pro Pro Plus? Okay, చాలా స్మూత్ గా and super colour. We are going to orange.
F thirty one, F thirty one pro, F thirty one pro plus, three variants అండి. దాంట్లో కూడా eight one twenty eight, eight two fifty six, eight two fifty six, twelve two fifty six. దాంట్లో కూడా pro, pro plus, pro F thirty one లో త్రీ త్రీ కలర్స్, మొత్తం నైన్ కలర్స్ అండి. వేరియంట్లు దగ్గర దగ్గర తొమ్మిది వేరియంట్లు ఉంటాయండి దీంట్లో. మొబైల్ కూడా చాలా బాగుంటుంది. డ్యూరబుల్ టెస్ట్ అండి. మొబైల్ లిక్విడ్స్ పోస్తే ఎలా ఉంటుందో చెక్ చేయడానికి డ్యూరబుల్ టెస్ట్ చేస్తున్నాం.
చూద్దాం. పద్దెనిమిది రకాల లిక్విడ్లు పోస్తున్నామండి. లైవ్ మొబైల్ అండి అది. మొబైల్ ఆన్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మొబైల్ ఆన్ చేయండి. ఆన్లో ఉందా మొబైల్?
ఎస్, ఇప్పుడు ఫ్యాంటా పోసేస్తున్నారు మొబైల్ మీద. ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఎస్, మొబైల్ కి అయితే ఏమీ అవ్వదు.
అయ్యో పాపం, నాకు బాధ అనిపిస్తుంది.
ఎస్, మొబైల్ మీద పోస్తుంటే బాధగా అనిపిస్తుంది, కానీ మొబైల్ అయితే ఏమవదు.
ఆ, ఎందుకంటే ఓకే, అలా తాగపోతే ఓకే, మనలాంటి వాళ్ళకే ఇదంతా.
సో షూర్.
ఇప్పుడు ఫోన్
ఫోన్ కూడా తాగాలి.
సూపర్ అసలు.
ఎస్, దీన్ని బట్టి మీరు అండర్ వాటర్ కూడా మన మొబైల్ ని యూస్ చేసుకోవచ్చు. లైక్ స్విమ్మింగ్ పూల్స్ are మనం ఎప్పుడైనా నది అలా సముద్రాలకి ఎప్పుడైనా వెళ్ళినా కూడా పాలతో కూడా
పోయింది, పర్లేదు, ఫుల్గా పోయింది.
ఈ అభిషేకం ఎవరికైనా
అభిషేకం చేసేస్తున్నారు.
పోయింది,
వా,
అయ్యో
పోయింది, ఆలోచిస్తారు, పోయింది అది.
ఓకే, అయినా కూడా టచ్ అవుతుంది అనుకుంటా.
ఎస్, ఒప్పో మొబైల్ కి ఇప్పుడు పంచ్.
స్ప్రైటా? యా, చిన్న స్ప్రైట్ తాగు.
పద్దెనిమిది అమృతాలతో
ఎస్, పద్దెనిమిది అమృతాలతో ఇప్పుడు అభిషేకం జరుగుతుంది ఒప్పో మొబైల్ కి. ప్రతి ఒక్కరు కూడా లైవ్ లో విజిట్ చేయొచ్చు.
అంటే దీనివల్ల మనకు తెలిసింది ఏంటంటే, కోపం వచ్చి మనం వాటర్లో పడేసుకున్నా, లేకపోతే వైఫ్ వాళ్ళు వాటర్లో వాషింగ్ మిషన్లో వేసేస్తారు కదా, అప్పుడు కోపం పడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఇంత వాటర్ ప్రూఫ్ కాబట్టి ఇది.
అంటే వైఫ్స్ కి కోపం వచ్చి వాషింగ్ మిషన్ లో వేసినా కూడా మొబైల్ కి ఏం అవ్వదు.
eighty degrees eighty ninety degrees hot
So happy. Yes, ninety degrees hot coffee అయితే మొబైల్ మీద పోయడం జరుగుతుంది. బట్ మొబైల్ కి అయితే ఏమీ అవ్వట్లేదు.
నిజంగా చాలా కూడా.
సో లైవ్ లో చూడొచ్చు ప్రతి ఒక్కరు కూడా.
thirty డిగ్రీసే మనం తట్టుకోలేము హాట్, చెమటలు పడుతున్నాయి మనకి.
Yes, thirty degrees.
కానీ అది నైంటీ డిగ్రీస్లో ఉంది మొబైల్. కానీ యాప్స్ కూడా అలాంటి హీట్లో కూడా యాప్స్ స్మూత్గా రన్ అవుతుంది.
ఎస్, అంత హీట్ వాటర్ ఉన్నా కూడా మనకైతే యాప్స్ చాలా స్మూత్ గా రన్ అవుతాయండి. మనకి స్క్రీన్ లో ప్రతి ఒక్క యాప్ కూడా ఓపెన్ చేసి చాలా ఫ్రీగా రన్ చేసుకోవచ్చు. ఫోన్ హీట్ గా ఉన్నా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. కూలింగ్ కెపాసిటీ కూడా ఉంది. సూపర్. ఇప్పుడు సో చూడండి మొబైల్ ఎంత స్మూత్ గా రన్ అవుతుందో.
ఇప్పుడు మొబైల్ని డ్రిల్ చేసి చూద్దాం. డ్రిల్లింగ్ మిషన్ తో డ్రిల్ చేసి చూద్దామండి. డ్రిల్ చేసినా మొబైల్కి ఏమీ కాదు. మనం ఎప్పుడు కనీ విని ఎరగమండి. మొబైల్ ఊరినే జేబులో పెట్టుకుంటే కింద జారిపోతే పగిలిపోద్దేమో, పాడైపోద్దేమో అని భయపడతాం. ఈ దెబ్బతో మొబైల్ ఇండస్ట్రీ అతలాకుతలం అయిపోవడమే. ఇంకా మొబైల్ మార్చే పనే లేదండి. మొత్తం మొబైల్
ఎస్, అందరూ కూడా కొంచెం గట్టిగా ఇప్పుడు కొంచెం.
రెండు చేతులతో నొక్కాలి. స్కిడ్ అవ్వాలండి, స్కిడ్ అవ్వాలి మిషన్. అంత గట్టిగా నొక్కితేనే. ఆ షో చేస్తే కుదరదు, గట్టిగా అండి. చూడండి గ్లాస్ ఎంత పవర్ఫుల్ గా ఉందో.
ఇంకోటి మేడం, ఏంటి మీరు స్క్రీన్ గార్డ్ ఉంది ఇందాక, అది తీసేసాం. నొక్కండి రెండు చేతులతో మేడం. ఓకేనా? తీయాలి మళ్ళీ. ఇప్పుడు మొబైల్ మీద ఫీల్ చేయండి.
ఓకే,
ఆ, స్క్రీన్ గార్డ్ తీసేసాం, అయినా ఏం కాదు. ఇందాక స్క్రీన్ గార్డ్ ఉందండి, ఇప్పుడు తీసేసాం. గట్టిగా ప్రెస్ చేయాలి, మొబైల్ తిరగాలి మేడం.
సో అందరూ కూడా చూడొచ్చు, ఇక్కడ one single scratch కూడా లేదు.
Claps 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 claps.
కొంచెం గట్టిగా Claps.
Mobile కి ఏమీ కాలేదు, ఎదరే కాదండి వెనక పక్క కూడా ఏమి కాదు.
వావ్,
చూడండి, మొబైల్ కి ఏమీ కాదు. రఫ్ అండ్ టఫ్ గా ఉంటుందండి మొబైల్, మొబైల్ కి ఏమీ కాదు.
చూడొచ్చు హ్యాపీగా. So powerful, so durable is.
Yeah, చాలా అసలు చాలా సూపర్ మొబైల్ అసలు. ఎందుకంటే నార్మల్గా ఎవరో ఒక చేతిలో నుంచి కింద పడిపోవడం అయితే అందరికీ జరుగుతూనే ఉంటుంది. నా అయితే ఫోన్ ఎన్నోసార్లు పడిపోతూనే ఉంటుంది. కానీ ఇలాంటి ఫోన్ ఉంటే కోపం వచ్చినా పదిసార్లు కొట్టినా ఏం కాదు అన్న ఒక ఆలోచన. చాలా బాగుంది మొబైల్ అయితే F thirty one super.
F thirty mobile అండి. దీనికి సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఇస్తాడు. అంటే మొబైల్ రెండు రోజులు రెండు రోజులు ఛార్జింగ్ పెట్టుకునే పని లేదు. అలాగే రివర్స్ ఛార్జింగ్, మన కరెంట్ పోయినప్పుడు మన మొబైల్ తో ఫ్యాన్ రన్ చేసుకోవచ్చు.
అందరూ కూడా చూడొచ్చు.
చూడండి, ఫ్యాన్ తిరుగుతుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అందరూ కూడా ఒకసారి చెక్ చేయండి, మొబైల్ తో ఫ్యాన్ తిరుగుతుంది.
వావ్, కొంచెం గట్టిగా ఓ వేసుకోవచ్చు కదా. Come on guys. Yes, Oppo mobile తో మనం ఎన్ని యాక్టివిటీస్ చేసామంటే ఇక్కడ
ఇలా
కాంటాక్ట్స్ ఉన్నాయి. అలాంటి టైంలో మనం రివర్స్ కేబుల్ ఓపెన్ చేసి ఈ మొబైల్ నుంచి ఆ మొబైల్ ఛార్జ్ చేస్తాం. And seven with seven thousand m A h బ్యాటరీతో వస్తుంది.
అంతేకాదండి, ఇప్పటి వరకు ఏ మొబైల్ అయినా ఫైవ్ జీ నెట్వర్క్ తో పనిచేస్తుంది. కానీ Oppo F thirty one five G కాదండి, five G plus plus, five G plus plus. మారుమూల ప్రాంతంలో కూడా మొబైల్ సిగ్నల్ ఫుల్ గా లాగుద్దండి. ఈ మొబైల్ కి ninety percent ninety percent antenna ఉంటది, నైన్టీ పర్సెంట్. మేము మొన్న బీచ్ లోకి వెళ్ళి చూసాం, ట్వెల్వ్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళినా కానీ నెట్వర్క్ పనిచేసింది, ట్వెల్వ్ కిలోమీటర్స్.
త్రీ సిక్స్టీ డిగ్రీ.
అలాగే ఎడారిలో కూడా మేము టెస్ట్ చేసామండి, మేము లైవ్ లో టెస్ట్ చేసాం. మేము వీరవల్లి నుంచి నబీ గారు వచ్చి రెండు మొబైల్స్ పర్చేజ్ చేశారండి. ఫస్ట్ పర్చేజ్ రెండు మొబైల్స్ పత్తు గారి చేతుల మీదుగా, లావణ్య గారే పత్తు గారి చేతుల మీదుగా, లావణ్య గారి చేతుల మీదుగా రెండు మొబైల్స్ డెలివరీ చేద్దాం. ఓకేనా? కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్ నబీ గారు, కంగ్రాచులేషన్స్. రెండు మొబైల్స్ నబీ గారు వీరవల్లి నుంచి వచ్చి రెండు మొబైల్స్ పర్చేజ్ చేశారు. లావణ్య గారి చేతుల మీదుగా, పద్దు గారి చేతుల మీదుగా మొబైల్స్ డెలివరీ ఇచ్చాం. అలాగే మొబైల్ తో పాటు ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా గిఫ్ట్ చేస్తున్నామండి. డ్రెస్సింగ్ టేబుల్ తో పాటు ట్రావెల్ బ్యాగ్. ఒక్కొక్కటి పెట్టి ఫోటో కోసమే కదా.
ఓకే, ఉన్నాయి కదా. ఓకే, రైట్, అది కూడా పెట్టండి. Dressing table, trolley bag, branded trolley bag, fibre branded trolley bag అండి, మామూలుది కాదు, branded trolley bag friends. Twenty to thirty thousand variant లో super mobile, twenty to thirty thousand variant లో so smooth, so powerful, so durable mobile ఏదన్నా ఉందంటే ఒప్పో ఒప్పో ఎఫ్ thirty one.
Yes, ఎవరు కూడా మిస్ చేయొద్దు. ఒప్పో కొంచెం గట్టిగా అందరూ కూడా క్లాప్స్ కొట్టొచ్చు కదా.
Oh
పర్చేస్ చేయాల్సిందే, ఎందుకంటే ఈ బ్రా- ఇంత మంచి ఆఫర్, అది కూడా కేవలం మదీనాలోనే. ఒక్క మొబైల్ కొంటే మనకి డ్రెస్సింగ్ టేబుల్, అంటే నేను ఇప్పటివరకు ఇలాంటి ఆఫర్ ఎక్కడా చూడలేదు కాబట్టి చెప్తున్నా. డ్రెస్సింగ్ టేబుల్ అండ్ బ్రాండెడ్ మనకి
trolley bag
trolley, మనకి branded trolley and up to thousand నుంచి టెన్ థౌసండ్ వరకు వీళ్ళు ఎక్స్చేంజ్ Offer కూడా ఇస్తున్నారు.
exchange offer.
సో ఎంత మంచి ఆఫర్.
పనికి రాని పగిలిపోయిన పాత మొబైల్,
సో పనికి రాని పగిలిపోయిన మొబైల్స్ ఇస్తే,
పనికి రాని పగిలిపోయిన పాత మొబైల్,
ఓకే, పనికి రాని పగిలిపోయిన పాత మొబైల్ తీసుకొస్తే అప్ టు థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ వరకు ఎక్స్చేంజ్ కూడా ఇస్తున్నారు.
పనికి రాని పగిలిపోయిన పాత మొబైల్ కి పదివేల వరకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఫ్రెండ్స్.
ఎస్, మీరు ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా మదీనా మొబైల్ స్టోర్ ని విజిట్ చేయండి. ఆకర్షణీయమైన గిఫ్ట్స్ మీ సొంతం చేసుకోండి. Thank you.
అంతేకాదు ఫ్రెండ్స్, దసరా దీపావళి పండుగలు నలభై ఐదు రోజులు ఉన్నాయి. ఒప్పో కంపెనీ తరఫున నలభై ఐదు రోజులు నలభై ఐదు లక్షలు లక్కీ డ్రాలో ప్రతిరోజు లక్ష లక్ష ప్రతిరోజు లక్ష రూపాయలు గెలుపొందే అవకాశం ఒప్పో మొబైల్ తరఫున, ఒప్పో కంపెనీ తరఫున లక్కీ డ్రాలో ప్రతిరోజు లక్ష రూపాయలు డ్రా చేస్తారు ఫ్రెండ్స్. ప్రతిరోజు డ్రా చేస్తారు లక్కీ డ్రాలో ప్రతిరోజు లక్ష రూపాయలు, నలభై ఐదు రోజులు నలభై ఐదు లక్షలు. అలాగే Find X eight mobile, Reno fourteen mobile, F twenty nine mobile, F thirty one mobile, buds, ఇలాంటి మంచి మంచి బహుమతులు ఉన్నాయి లక్కీ డ్రాలో. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తీసుకుంటారన్న కస్టమర్ కాబట్టి ఇద్దరు చేతుల మీద ఫోటో ఒకటి మంచి గిఫ్ట్ ఇవ్వాలి, ఫోటో కూడా తీయాలి. చప్పట్లు. మేడం మీరే రండి, ముగ్గురు. రామా.
Super, come on guys, అందరూ కూడా కొంచెం గట్టిగా.
Thank you madam గారికి పెడతాం.
ఎక్కువ కష్టపడింది మేడం గారే.
Thank you. కట్టమా.
ఇగో, కేక్ మొత్తం తిను. కొద్దిగా కొద్దిగా. Thank you.
Days తర్వాత మేబీ ఇది నా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఫస్ట్ టైం అయి ఉంటుంది కాలేజ్ డేస్ తర్వాత మళ్ళీ.
అమ్మ, కొద్దిగా దా తమ్ముడు, కొద్దిగా దా.
ప్రజలందరి కోసం ఇప్పుడు పద్దు పద్మావతి గారు మనందరి కోసం రెండు స్టెప్లు వేస్తున్నారు అనమాట. ఇప్పుడైనా మన వాళ్ళందరూ కొంచెం జోష్ తెచ్చుకొని కొంచెం గట్టిగా ఊపుకోండి, come on. అబ్బాయి బొట్టే
welcome welcome చెప్తూ.
కొంచెం గట్టిగా.
హనుమాన్ జంక్షన్ లో నన్ను ఎవరైనా ఫాలో అవుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ thank you. Follow అవ్వని వాళ్ళకు కూడా thank you so much. So మన మదీనాలో ఆఫర్స్ నడుస్తున్నాయి. ఒప్పో ఎఫ్ థర్టీ వన్ the చాలా మంచి ఫోన్ నాకైతే అనిపించింది. మీరు కూడా ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే ఆ yeah three sixty five days offers నడుస్తూనే ఉంటాయంట ఇక్కడ. సో ఎవరైనా ఫాలో వచ్చి పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. And thank you so much Hanuman Junction people, love you.
Yes, thank you, thank you so much ma'am. Madina తరపు నుంచి ప్రత్యేకంగా మీరు మా ఇన్విటేషన్ ని అంగీకరించి ఇక్కడ వరకు వచ్చినందుకు ఎస్ మా హనుమాన్ జంక్షన్ ప్రజలందరి తరపున, అలాగే ఎస్ మదీనా తరపు నుంచి కూడా ప్రత్యేకంగా thanks తెలియజేసుకుంటున్నాం. ఎస్ ఎప్పుడు సార్ మాట్లాడతారు.
ఇదే mobile F thirty one mobile. ఇది తడిసిన, కింద పడిన, వాటర్లో డ్యామేజ్ అయిన, కార్ ఎక్కిన, బస్సు కూడా ఎక్కించారు ఫ్రెండ్స్. ఈ మొబైల్ ఏమి కాదు, కింద పడేసిన ఏమి కాదు ఫ్రెండ్స్. అలాగే యాప్స్ కూడా చాలా స్మూత్ గా పనిచేస్తాయి, చాలా స్మూత్ గా with in seconds. Apple phone ఒక్క సెకండ్ లో పనిచేస్తే point zero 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 six seconds లో ఈ మొబైల్ పనిచేస్తుంది. అట్లాగే సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో మొబైల్ పనిచేస్తుందండి. అంటే ఒక్కసారి ఛార్జింగ్ పెట్టుకుంటే రెండు రోజులు పనిచేస్తుంది. అట్లాగే ఎయిటీ వాట్స్ వూక్ ఛార్జర్ కాబట్టి వన్ అవర్లో మొబైల్ ఛార్జ్ అయిపోతుంది. అంతేకాకుండా ఫైవ్ జీ మొబైల్ కాదు ఇది, ఫైవ్ జీ ప్లస్ ప్లస్. అంటే మనం చేలల్లో, అడవిలో, ఎడారుల్లో, చివరికి సముద్రంలో పన్నెండు కిలోమీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఇది సిగ్నల్ ఆగింది ఫ్రెండ్స్. మేము డైరెక్ట్ గా లైవ్ లో చెక్ చేసి చూసాం. పన్నెండు కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మొబైల్ సిగ్నల్ పనిచేసింది. మామూలుగా మా ఫోను రెండు కిలోమీటర్లు దాటిన తర్వాత ఇక ఏ ఫోను పనిచేయలేదు. ఈ మొబైల్ పన్నెండు కిలోమీటర్లు దాటిన తర్వాత కూడా ఫోన్ పనిచేసింది. అలాగే దీనికి బజాజ్, ఐడిఎఫ్సి, టీవీఎస్ ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది. Zero percent interest, zero percent down payment. దాంతో పాటు టెన్ పర్సెంట్ కార్డ్ ఆఫర్లు ఉన్నాయి. మీ దగ్గర ఏదైనా క్రెడిట్ కార్డు ఉంటే ten percent cash discount, ten percent cash discount. దాంతో పాటు ఒక డ్రెస్సింగ్ టేబుల్ తో పాటు ట్రాలీ బ్యాగ్ కూడా ఫ్రీ. ఇలాగే దసరా, దీపావళి పండుగ పండగ సందర్భంగా లక్కీ డ్రా కూడా ఉంది. ఈ ఒప్పో కంపెనీ తరఫున పది లక్షల రూపాయల లక్కీ డ్రా వారానికి ఒకసారి అట్లా పది ఐదు ఉంటాయి లక్కీ డ్రాలు. ఐదు ల- ఐదు పదులు యాభై లక్షలు. అంతేకాకుండా కోటి రూపాయల పది రోజులు పది లక్షలు కోటి రూపాయలు. అంతేకాకుండా ప్రతిరోజు లక్ష రూపాయల లక్కీ డ్రా ప్రతిరోజు ఒప్పో కంపెనీ తరఫున, మదీనా కాదు, ఒప్పో కంపెనీ తరఫున పది లక్షలు రోజుకు లక్ష రూపాయల చొప్పున దీపావళి పండగ దాకా నలభై ఐదు రోజులు ప్రతిరోజు లక్కీ డ్రాలో లక్ష రూపాయలు గెలుచుకోవచ్చు. అలాగే ఫైండ్ ఎక్స్ ఎయిట్ డెబ్బై వేల రూపాయలు ఆ మొబైల్స్, రెనో ఫోర్టీన్ మొబైల్స్, అలాగే ఎఫ్ ట్వంటీ నైన్ మొబైల్స్, రెండు వేల రూపాయలు విలువ చేసే బడ్స్ పది వేల మందికి, పది పది లక్షల మందికి పది లక్షల మందికి మూడు నెలలు ఎక్స్ట్రా వారంటీ. అలాగే చాలా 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 ఆఫర్లు ఉన్నాయి. అంతేకాకుండా ఆఫర్లు పక్కన పెడితే మొబైల్ కోసం మనం మొబైల్ కొనుక్కుంటాం కాబట్టి ప్రతి ఒక్కరికి, సామాన్యుడి కాడి నుంచి, రైతు కాడి నుంచి, స్టూడెంట్ కాడి నుంచి, ఎంప్లాయ్ కాడి నుంచి, ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్క మనిషికి అవసరమైన ప్రతి ఆప్షన్ ఈ మొబైల్లో ఉంది. ఎవరికైనా ఒక ఆప్షన్ కావాలంటే ప్రతి ఆప్షన్ ఈ మొబైల్లో ఉంది. అంటే ప్రతి ఒక్కరూ కొనుక్కోవచ్చు ఈ మొబైల్ ప్రతి ఒక్కరికి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ మొబైల్ ఇన్ని ఆప్షన్స్ ఉండి అందరికీ సామాన్యుడికి అందుబాటులో ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయల లిమిట్లోనే ఉంది దీని ప్రైస్. ఇరవై వేల రూపాయల రేంజ్లో ఇలాంటి mobile never before ever after. ఇవన్నీ పక్కన పెడితే ఒక్కసారి మొబైల్ తీసుకుంటే తడిసిన కింద పడిన కంప్లైంట్ రాదు. ఇక మెకానిక్ షాప్కి వెళ్ళి ఐదు వేలు ఆరు వేలు డిస్ప్లే చేయించుకోవాలంటే పదివేలు కూడా అవుతుంది ఇవాళ. అలాంటి ప్రాబ్లమే ఉండదు ఫ్రెండ్స్. ఒక్కసారి మొబైల్ కొనుక్కుంటే మొబైల్ సర్వీస్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక మాట చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎంతైనా ఇది మొబైల్ మొబైల్ మొబైల్లో వాడుకోండి, జాగ్రత్తగా వాడుకోండి, లైఫ్ టైం పనిచేస్తుంది. అంతేగాని మేమన్నీ ఈ యాక్టివిటీస్ చేసాం కదా అని మీరు చేయొద్దు దయవుంచి. ఇన్స్ ఆ, మీకు నమ్మకం కుదిర్చడానికి ఈ మొబైల్ ఎంత గట్టిగా ఉందో తెలియడానికి నేను ఈ ఆప్షన్స్ అన్ని చేసి చూపించాను. బస్సు కూడా ఎక్కించి చూసామండి, ఏం అవ్వాల మొబైల్. అలా అని చెప్పి మీరు బస్సుల కింద పెట్టొద్దు, వాటర్లో పెట్టొద్దు, మీరు వాడుకోండి. ఐదేళ్ళు కాదు పదేళ్ళైనా మొబైల్ ఏమవదు. అంతేకాదు స్మూత్ గా పనిచేస్తుంది. అంతేకాదు మాకు ఉయ్యాల సెట్ అవ్వలేదు కానీ లేకపోతే ఈ మొబైల్ ఉయ్యాల కట్టి ఉయ్యాల కూడా ఊగి చూపించేవాళ్ళం. రేపు రేపు ఉదయం ఉయ్యాల సెట్ చేసి ఉయ్యాల యాక్టివిటీ కూడా చేసి చూపిస్తాం. ఇలాంటి మంచి మంచి ఆఫర్లు దీపావళి పండగ దాకా ఉన్నాయి. ప్రతిరోజు లక్ష రూపాయలు గెలుపుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి ఆఫర్ల కోసం వెంటనే మదీనా మొబైల్స్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఫర్నిచర్కి వచ్చి ఈ ఆఫర్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాను. Thank you, thank you so much. అలాగే మన హనుమాన్ జంక్షన్ వచ్చి మన ఈ యాక్టివిటీస్ చేసి మనందరికీ ఒప్పో మొబైల్ గురించి వివరంగా వివరించినందుకు మన పద్దు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే యాంకరింగ్ చేసి లావణ్య గారు మనకి అన్ని విధాల అన్ని ఆప్షన్స్ చక్కగా చెప్పారు. మనల్ని ఆదరంగా మనల్ని రిసీవ్ చేసుకున్నారు కాబట్టి ఆవిడకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్.
Yes, thank you, thank
Insta ఫాలోవర్లకి, అలాగే నా కస్టమర్లకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా నిజంగా నా ఇన్స్టా ఫాలోవర్లు ఉన్నారు కాబట్టి నేను ఈ స్థాయిలో ఉన్నానండి. నాకు నాకు ఒప్పో కంపెనీ తరపున ఏపీలో ఆ ఒప్పో ఆంధ్రప్రదేశ్ తరపున ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఒప్పో సేల్స్లో, పాన్ ఇండియాలో థర్డ్ ప్లేస్ Friends.
yes.
అలాగే అలాగే ఇవాళ ఈ సేల్ ఇంత డెవలప్ అవడానికి, ఇన్ని అవార్డులు, ఇంత ఇంత ఆదరణ రావడానికి కేవలం నా ఇన్స్టా ఫాలోవర్లే కారణం ఫ్రెండ్స్. నా ఇన్స్టా ఫాలోవర్లు, నా కస్టమర్లు అండి. నాకు వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, శిరసు వంచి నమస్కరిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా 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 సంతోషం. నా ఇన్స్టా స్టార్ట్ చేయడానికి ముందు నా జీవితం వేరు, ఇన్స్టా స్టార్ట్ చేసిన తర్వాత నా జీవితం వేరు. ఇవాళ ఇన్ని ఆఫర్లు ఇవ్వగలుగుతున్నా అంటే కంపెనీ వాళ్ళతో, చైనీస్తో దెబ్బలాడి ఇన్ని ఇన్ని ఆఫర్లు తెచ్చి నా ఇన్స్టా ఫాలోవర్లకు ఇవ్వగలుగుతున్నా, నా కస్టమర్లకు ఇవ్వగలుగుతున్నా అంటే కేవలం నా ఫాలోవర్ల వల్లే. ఇంకా చాలా చాలా ఆఫర్లు మా చైనీస్ నుంచి మాట్లాడి నేను ఇప్పిస్తాను. ఎక్స్చేంజ్ ఆఫర్లు పదివేలు, ఐదు వేలు, పాతిక వేలు ఇలా ఎక్స్చేంజ్ ఆఫర్లు ఎప్పుడూ ఉంటానే ఉంటాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా గిఫ్ట్లు ఉంటాయి, డ్రాలు ఉంటాయి, లక్కీ డ్రాలు ఉంటాయి, మంచి మంచి బహుమతులు ఉంటాయి. ఇలాంటి మంచి మంచి ఆఫర్లన్నీ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకున్నాను. Thank you, thank you so much.